అండి. చూసారా, చక్కగా మహాలక్ష్మి కొలువై ఉంది ఇక్కడ ఈ చెరువులో. తామర పువ్వులు చూడండి ఎంత బాగా ఉన్నాయో చెరువు నిండా. మరి మేము కొనుక్కోవాలంటే నలభై రూపాయలు యాభై రూపాయలు పువ్వు పడుతుందండి. మేము పనుండి ఫంక్షన్ కోసం ఇటు వచ్చాం. ఇక్కడ ఈ చెరువు కనపడింది. మరి నేను చూసిన ఆనందం మరి మీకు కూడా చూపించాలని ఇదిగోనండి ఈ వీడియో తీస్తున్నాను. చక్కగా ఎంత బాగా ఉన్నాయో చూసారా. ఇదిగోనండి, ఆ వెనకాల కూడా ఉందండి ఒక చెరువు. అదిగో ఆ వెనకాల కూడా ఉందంటే ఇప్పుడు ఇలా పెంచి చక్కగా మరి పువ్వులు అనేది అమ్ముతున్నారు కాబట్టి మరి దేవుడికి మనం పెట్టడానికి కానీ హోమాల్లో వేయటానికి కానీ ఈ తామర పువ్వు అనేది చాలా పవిత్రంగా మరి పూజించటం జరుగుతుందండి. చూసారా, చాలా చూడటానికి మరి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చక్కగా ఆ పక్కకి వెళ్ళాలి కానీ ఇలా స్పూన్ చేసి చూపిస్తున్నాను మీకు నేను. ఇవన్నీ తామర పువ్వులండి. అవి కూడా ఎరుపు, మంచి రాణి కలర్ అన్నమాట. చక్కగా లైట్ రాణి కలర్ అన్నమాట, రోజు కలర్ అంటారు కదా అది. అక్కడ ఉన్నాయి.